మోడరేట్ ఎక్సర్సైజ్ అంటే ఏంటి? అతి తక్కువ కూడా కాదు, అతి ఎక్కువ కూడా కాదు. శరీరానికి శ్రమ పడేంత, గుండె వేగం పెరిగేంత, కానీ మాటలు చెప్పేంత శ్వాస ఉన్న స్థాయి వ్యాయామం. వేగంగా నడక, తేలికపాటి జాగింగ్, సైక్లింగ్, ఈత, యోగా, తేలికపాటి డాన్స్, మెట్లు ఎక్కడం, గార్డెనింగ్. గుర్తుపెట్టుకోండి, మాట్లాడగలగాలి కానీ పాట పాడలేరు. ఇది మోడరేట్ ఎక్సర్సైజ్ యొక్క సరైన సూచి. మోడరేట్ ఎక్సర్సైజ్ ఎందుకు చేయాలి? మన శరీరం రోజు కదలడానికి తయారైంది. ఆఫీస్, ఫోన్, టీవీ వల్ల మనం ఎక్కువ సమయం కూర్చుంటాం. దీనివల్ల శరీరం బలహీనపడుతుంది. మోడరేట్ ఎక్సర్సైజ్ వల్ల కలిగే లాభాలు: గుండె ఆరోగ్యం మెరుగవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, హార్ట్ అటాక్స్, స్ట్రోక్ రిస్క్ 30 నుంచి 40% తగ్గుతుంది, బరువు తగ్గిస్తుంది, లోయర్ బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, శరీరం ఆకృతి బాగుపడుతుంది, షుగర్ కంట్రోల్, ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది, టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశం తగ్గుతుంది, మెదడు క్లారిటీ, స్ట్రెస్ తగ్గింపు, బ్రెయిన్కు ఆక్సిజన్ ఎక్కువగా అందుతుంది, టెన్షన్, డిప్రెషన్ 40% తగ్గుతుంది, నిద్ర క్వాలిటీ బాగా పెరుగుతుంది, ఎముకలు, కీళ్ల బలం, ఆస్టియోపోరోసిస్ రిస్క్ తగ్గుతుంది, నొప్పులు, ఇన్ఫ్లమేషన్ తగ్గుతాయి, జీవితకాలం పెరుగుతుంది. రోజుకు 30 నిమిషాలు మోడరేట్ ఎక్సర్సైజ్ చేస్తే 5 నుంచి 7 సంవత్సరాలు జీవితం పెరుగుతుంది అని పరిశోధనలు చెబుతున్నాయి. ఇమ్యూనిటీ బలపడుతుంది, వైరల్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. ఎక్సర్సైజ్ చేయకపోతే వచ్చే నష్టాలు: బరువు పెరుగుతుంది, బెల్లీ, హిప్స్, చిన్గా ఫ్యాట్ పెరుగుతాయి, షుగర్, బీపీ సమస్యలు, type 2 diabetes, high blood pressure వేగంగా వస్తాయి, హార్ట్ డిసీజెస్, కూర్చునే జీవితం హార్ట్ అటాక్స్ రిస్క్ ని 2 రెట్లు పెంచుతుంది. స్ట్రెస్, ఇన్సోమ్నియా, మెదడు ఫ్రెష్గా ఉండదు, నిద్ర తగ్గుతుంది, ఇరిటేషన్ ఎక్కువవుతుంది, జాయింట్ పెయిన్, బ్యాక్ పెయిన్, ఎముకలు, కండరాలు బలహీనమవుతాయి, ఇమ్యూనిటీ తగ్గుతుంది, అనారోగ్యం త్వరగా వస్తుంది, జీవితకాలం తగ్గుతుంది. వ్యాయామం లేని జీవితం స్మోకింగ్ కు సమానం అని WHO చెబుతుంది. రోజు ఎంతసేపు మోడరేట్ ఎక్సర్సైజ్ చేయాలి? WHO సూచన రోజుకు 30 నిమిషాలు లేదా వారం మొత్తం 150 నిమిషాలు. బెస్ట్ టైం ఏది? ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు లేదా సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు. ఒక సింపుల్ ప్లాన్: 30 నిమిషాల మోడరేట్ ఎక్సర్సైజ్ రొటీన్, 5 నిమిషాలు వేగంగా నడక, 10 నిమిషాలు Brisk Walking, 10 నిమిషాలు స్క్వాట్స్ ప్లస్ స్ట్రెచింగ్, 5 నిమిషాలు కూల్ డౌన్ శ్వాస వ్యాయామం.